నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ అసెంబ్లీ ఎన్నికలు గతంలో ఎన్నడూ లేనంతగా దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేపుతున్నాయి. ఈ ఎన్నికల్లో టికెట్ దక్కని చాలామంది నేతలు రెబల్స్గా మారి నామినేషన్ దాఖలు చేశారు. TDP, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడటంతో కొన్ని నియోజకవర్గాల సీట్లను తెలుగు తమ్ముళ్లకు ఇవ్వలేకపోయింది హైకమాండ్. దీంతో వారంతా రెబల్స్గా మారి నామినేషన్లు వేశారు. ఇందులో కొందరు నామినేషన్లు విత్డ్రా చేసుకోగా మరికొందరు మాత్రం తగ్గేదేలే అంటూ బరిలోనే ఉన్నారు. విత్డ్రాకు గడువు ముగియడంతో వారిలో చాలా మంది వెనక్కి తగ్గినా కీలక నియోజకవర్గాల్లో మాత్రం వారు మొండి పట్టుదలతో ఉన్నారు. మరోవైపు రెబల్స్ పైన TDP కఠిన చర్యలకు దిగింది. ఇటీవల రెబల్స్ విషయంలో TDP అధినేత నారా chandrababu naidu సీరియస్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో పలు అసెంబ్లీ నియోజకవర్గాల్లో స్వతంత్ర అభ్యర్థులుగా నామినేషన్లు వేసి పోటీకి దిగిన ఆరుగురు TDP నేతలను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆయా అభ్యర్థులు TDP అధిష్టానం ఎంత చెప్పినా నామినేషన్లు వెనక్కి తీసుకోకపోవడంతో దీంతో chandrababu naidu ఈ మేరకు నిర్ణయాన్ని తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీ రూల్స్కు విరుద్ధంగా నడుచుకున్నందున వల్లే వారిని సస్పెండ్ చేయాల్సి వచ్చిందని స్పష్టం చేశారు. ఎన్నికల్లో రెబల్స్గా బరిలో దిగి సస్పెండ్ అయిన TDP నేతల జాబితాలో అరకు నియోజకవర్గానికి చెందిన సివేరి అబ్రహాం, విజయనగరం నియోజకవర్గానికి చెందిన మీసాల గీత, అమలాపురం నియోజకవర్గానికి చెందిన పరమట శ్యామ్ సుందర్, పోలవరం నియోజకవర్గానికి చెందిన ముడియం సూర్యచంద్రరావు, ఉండి నియోజకవర్గానికి చెందిన వేటుకూరి వెంకట శివరామరాజు, సత్యవేడు నియోజకవర్గానికి చెందిన జడ్డా రాజశేఖర్ ఉన్నారు. నామినేషన్లు ఉపసంహరించుకోకుండా రెబల్స్గా బరిలో నిలిచినందున వారిపైన పార్టీపరమైన చర్యలు తీసుకున్నామని తెలిపారు. నూజివీడు టికెట్ రాకపోవడంతో నిరాశకు లోనైన TDP సీనియర్ నేత ముద్రబోయిన వెంకటేశ్వరరావు రెబల్గా మారి నామినేషన్ దాఖలు చేశారు. అయితే హైకమాండ్ రంగంలోకి దిగడంతో ఆయన మెత్తబడి నామినేషన్ విత్డ్రా చేసుకుని తిరిగి పసుపు కండువా కప్పుకున్నారు. మరోవైపు మాడుగుల టికెట్ ఆశించిన పైలా ప్రసాద్ చివరి నిమిషంలో మాజీ మంత్రి సీనియర్ నేత బండారు సత్యనారాయణమూర్తికి దక్కడంతో నిరాశకు లోనయ్యారు. జిల్లా ముఖ్య నేతలు చంద్రబాబు నుంచి ఫోన్లు రావడంతో ఆయన నామినేషన్ విత్డ్రా చేసుకున్నారు. కురపాం విషయానికి వస్తే స్వతంత్ర అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే నిమ్మక జయరాజ్ పోటీ నుంచి తప్పుకున్నారు. TDP అభ్యర్థి తోయాక జగదీశ్వర్ గెలుపు కోసం కృషి చేస్తానని వెల్లడించారు. పోలవరం టికెట్ విషయంలో ఎంత రగడ జరిగిందో అందరికీ తెలుసు. కూటమిలో భాగంగా జనసేనకు వెళ్లడంతో అభ్యర్థిగా చిర్రి బాలరాజు బరిలోకి దిగారు. అయితే టికెట్ తనకు ఇచ్చినట్టే ఇచ్చి మొండి చేయి చూపించింది TDP అని మొడియం సూర్యచంద్రరావు రెబల్గా మారారు. కాగా ఇక్కడ తెల్లం రాజలక్ష్మి వైసీపీ అభ్యర్థిగా ఉన్నారు. విజయనగరం నుంచి కూటమి తరఫున టికెట్ రాకపోవడంతో రెబల్గా మారిన మీసాల గీత ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగారు. కూటమి తరపున నేతలు నచ్చజెప్పినప్పటికీ ఆమె వెనక్కి తగ్గలేదు. గీతకు గాజు గ్లాసు గుర్తు కేటాయించారు. గీతను TDP నుంచి సస్పెండ్ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో రచ్చ రచ్చ అయింది. రఘురామకృష్ణరాజుకు TDP టికెట్ ఇవ్వడంతో తీవ్ర అసంతృప్తికి లోనైన వేటుకూరి వెంకట శివరామరాజు రెబల్గా మారి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఆర్ఆర్ఆర్ను ఓడించి తీరుతానని శివరామరాజు శపథం చేశారు. అయితే ఆయనపైన సస్పెన్షన్ వేటు వేశారు చంద్రబాబు. మడకశిర, బద్వేలు, మైదుకూరులోనూ రెబల్స్ పార్టీ అభ్యర్థులను ఇబ్బంది పెడుతున్నారు. సునీల్ కుమార్ తాను మడకశిర బరిలోనే ఉన్నానంటున్నారు. చివరి నిమిషంలో తనకు టికెట్ దక్కాల్సిన టికెట్ జనసేనకు ఇవ్వడంతో కూటమిపైన కోపంతో బద్వేల్ బీజేపీకి రెబల్గా మారిన జయరాములు నామినేషన్ మాత్రం వెనక్కి తీసుకోలేదు. రెబల్స్ వల్ల తమకే లాభమని వైసీపీ భావిస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి.